Rashabandhan అనేది అన్నదమ్ముల మరియు అక్కాచెల్లెల మధ్య ప్రేమ, ఆప్యాయతలను తెలిపే పండుగ. దీనినే రాఖీ పండుగ అని కూడా అంటారు. ఈ సంవత్సరం రక్షాబంధన్ ఆగస్టు 9, 2025న జరుపుకుంటారు. రక్షాబంధన్ అనేది హిందూ సంప్రదాయంలో ముఖ్యమైన పండుగ. ఈ రోజున సోదరి తన సోదరుడి మణికట్టుకు రాఖీ, రక్షణకు గుర్తుగా దారం కడుతుంది. సోదరుడు తన సోదరికి రక్షణగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తాడు. ఇది వారిద్దరి మధ్య ఉన్న బంధాన్ని బలోపేతం చేస్తుంది. అలాగే రాఖీ పండుగ రోజున సోదరీమణులు తమ సోదరులకు బహుమతులు ఇస్తారు. సోదరులు కూడా తమ సోదరీమణులకు బహుమతులు ఇచ్చి ఆనందింపజేస్తారు. రక్షాబంధన్ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశ్యం సోదరుడు మరియు సోదరి మధ్య ఉన్న అనుబంధాన్ని బలోపేతం చేసుకోవడం. ఈ పండుగ ద్వారా సోదరీమణులు తమ సోదరుల పట్ల తమకున్న ప్రేమను, అభిమానాన్ని తెలియజేస్తారు. సోదరులు తమ సోదరీమణులకు రక్షణగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తారు.